Hi hello welcome back to my channel. ఈరోజు మరి యొక్క అందమైన పూల మొక్కతో మీ ముందుకు వచ్చానండి. దీనిని ప్యారెట్స్ బీక్ లేదా లాబ్స్టర్ క్లా అని కూడా పిలుస్తారండి. ఇది ఎలాగుంటుందంటే ఎరుపు, పసుపు, ఆరెంజ్ కలర్స్లో పూస్తుంది పువ్వులు. ఆకులు అరిటాకుల్లా పెద్దవిగా ఉంటాయండి. సూర్యకాంతి, తడి మట్టి చాలా అవసరం ఈ మొక్కకి. అలానే గార్డెన్లో దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్గా పెంచుతారు. దీని ఫ్లవర్స్ని ఎక్కువగా కట్ ఫ్లవర్స్గా డెకరేషన్లో యూజ్ చేస్తారండి. ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట, ఫ్లవర్స్ పడిపోకుండా. అలానే ఈ అందమైన heliconia flowers మీ తోటకి చాలా ప్రత్యేక అందాన్ని ఇస్తాయి కాబట్టి మీరు మీ గార్డెన్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. నాకు Subscribe చేయండి, కామెంట్ చేయండి, Like చేయండి, Share చేయండి. Thank you so much. Hi hello welcome back to my channel. ఈరోజు మరి యొక్క అందమైన పూల మొక్కతో మీ ముందుకు వచ్చానండి. దీనిని ప్యారెట్స్ బీక్ లేదా లాబ్స్టర్ క్లా అని కూడా పిలుస్తారండి. ఇది ఎలాగుంటుందంటే ఎరుపు, పసుపు, ఆరెంజ్ కలర్స్లో పూస్తుంది పువ్వులు. ఆకులు అరిటాకుల్లా పెద్దవిగా ఉంటాయండి. సూర్యకాంతి, తడి మట్టి చాలా అవసరం ఈ మొక్కకి. అలానే గార్డెన్లో దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్గా పెంచుతారు. దీని ఫ్లవర్స్ని ఎక్కువగా కట్ ఫ్లవర్స్గా డెకరేషన్లో యూజ్ చేస్తారండి. ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట, ఫ్లవర్స్ పడిపోకుండా. అలానే ఈ అందమైన heliconia flowers మీ తోటకి చాలా ప్రత్యేక అందాన్ని ఇస్తాయి కాబట్టి మీరు మీ గార్డెన్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. నాకు Subscribe చేయండి, కామెంట్ చేయండి, Like చేయండి, Share చేయండి. Thank you so much.